Welcome to JBK cooking vlogs. First time చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్
పన్నీర్ మసాలా కర్రీ ఎలా చేసుకుందాం చూద్దాం. 2 పచ్చిమిరకాయలు, అదేవిధంగా మన ఉల్లిపాయలు 2, టమాటాలు 2 తీసుకోండి. టమాటాలను ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట గ్రేవీలాగా. అదేవిధంగా ఉల్లిపాయలను కూడా కట్ చేసుకోవాలి. 3 పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి.
పెట్టుకోవాలి.
తర్వాత వచ్చేసి నేను వచ్చేసి ఏంటంటే పాన్ తీసుకున్నాను. మన దోశ వేసే పాన్ ఉంటుంది కదా, అది తీసుకొని ఏంటంటే ఫస్ట్ కొన్ని జీడిపప్పులు అనేవి మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా వేపేలాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా కొన్ని జీడిపప్పులు అనేవి ఫ్రై చేసేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేపాను, నెయ్యి వేయలేదు, లాస్ట్లో వేస్తాము. ఇలా ఫ్రై అయిపోయాయి మనకి. ఇప్పుడు వచ్చేసి పన్నీర్ని వేసి ఇట్లా పన్నీర్ ఏంటంటే కట్ చేసేటప్పుడు ముక్కలు అవ్వకుండా ఉండటానికి ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ముక్కలు ముక్కలుగా మన స్క్వేర్ ఆకారంలో కట్ చేసుకుంటే అప్పుడు వస్తాయి. అందుకని నీట్గా ఇలా కొంచెం అటు నాలుగు పక్కలు ఏంటంటే ఫ్రై చేసాము. ఇట్లా సేమ్ అదే ఆయిల్లో ఫ్రై చేశానండి. దాని తర్వాత ఫ్రై చేసిన తర్వాత మేము ముక్కలు అనేది కట్ చేశాను. అన్ని వైపులా ఏంటంటే ఫ్రై చేసేయాలి. కొంచెం లైట్ కలర్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులో నాకు 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఇట్లా ఇందులో జాజి పువ్వు, అలాగే ఒక లవంగం, అలాగే దాల్చిన చెక్క ఇలా వేసుకొని ఫ్రై చేసుకుందాము. తర్వాత ఏమొచ్చేసి కొంచెం పచ్చిమిరకాయలు, అదేవిధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా అందులో వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి వచ్చేసి ఏంటంటే ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్స్ వచ్చేసి బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన ముక్కలు ఏంటంటే ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోండి. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని మీరు అల్లం పేస్ట్ కూడా ఏంటంటే ఫ్రై అయ్యేలాగా చేసేసుకోవాలి. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. మన లాంగ్ వీడియో కానీ ఏదైనా షార్ట్స్ అప్లోడ్ చేసినా మీకు త్వరగా రీచ్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకోండి. పసుపు, ఉప్పు సరిపడ ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా లాస్ట్లో వేసుకోండి, కొంచెం తగ్గించేసుకోండి అనమాట. ఇప్పుడు కారం కూడా వేసేసుకోండి. వీటిని కొంచెం ఫ్రై అవ్వాలి, నూనె అనేది పైకి తేలేలాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ధనియాల పౌడర్, అలాగే మన మసాలా, గరం మసాలా వేపిన తర్వాత ఇప్పుడు మనం పట్ చేసుకున్న మిక్సీ ఉంది కదా, దాని పేస్ట్ అనేది టమాటా పేస్ట్ అనేది వేసేసుకుందాము. ఈ ఫ్రై కూడా అవ్వాలన్నమాట. టమాటా పేస్ట్ అనేది ఆ పచ్చివాసన పోయేలాగా ఇలా డ్రై అయ్యేలాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుందాము, ఎందుకంటే ఆ పన్నీరు వాటికి మసాలా అనేది పట్టేలాగా కొంచెం ఎక్కువ వాటర్ పోసేసుకున్న తర్వాత ఇందులో జీడిపప్పు మనం వేపాము కదా, ఆ జీడిపప్పు అలాగే విధంగా ఈ పన్నీర్ ముక్కలు కట్ చేసేసి వేసేసుకోవాలన్నమాట. వీటిని కొంచెం బాగా ఇందులో వచ్చేసి కొంచెం మసాలా యాడ్ చేద్దాం. మీట్ మసాలా కొంచెం యాడ్ చేసిన తర్వాత అలా 2 నిమిషాలు అలా వదిలేయండి. మసాలాలన్నీ మన పన్నీర్ ముక్కలకి అలా పడతాయి. ఒక 2 నిమిషాల తర్వాత కొత్తిమీర కూడా సర్వ్ చేసుకోండి.
కొత్తిమీర చల్లిన తర్వాత లాస్ట్లో వచ్చేసి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేయండి. నెయ్యి వేసిన తర్వాత ఏంటంటే అది టేస్ట్ పర్పస్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే పన్నీర్ మొత్తం నెయ్యితో చేసినా ఓకే, ఎందుకంటే టేస్ట్ కోసం వేసాము లాస్ట్లో నెయ్యి వచ్చేసి. అదేవిధంగా ఇది వచ్చేసి చపాతీలోకి, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. ఇందులో పన్నీర్ కర్రీ మొత్తం తీసేసుకొని వీటిని ఏంటంటే చపాతీలోకి, నాన్స్లోకి, పరోటాలోకి, రైస్లో కన్నా వీటిలోకి ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఎవరన్నా లాంగ్ వీడియోస్ని ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక కామెంట్ చేయండి, ఓకేనా? Thank you, thank you your support, thank you. JBK cooking వ్లాగ్స్లో మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you, thank you your support.